Vijayawada లో నీటిపారుదల శాఖ అభివృద్ధి కార్పొరేషన్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం పలు అనుమానాలకు తావిస్తోంది. Vijayawada కేంద్రంగా 7 సబ్ డివిజన్లకు హెడ్ ఆఫీస్గా ఉన్న ఈ కార్యాలయంలో నిన్న అర్ధరాత్రి మంటలు చెలరేగాయి. ఆఫీసులోని ఫైల్స్, కంప్యూటర్లు కాలి బూడిదైపోయాయి. దీంతో ఈ ప్రమాదం ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఉన్నటువంటి నీటిపారుదల శాఖ అభివృద్ధి కార్పొరేషన్ కార్యాలయంలో నిన్న అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రాత్రే సమాచారం అందుకున్నటువంటి ఫైర్ సిబ్బంది కూడా మంటలను అయితే అదుపులో చేశారు. ఈ ఘటనలో మొత్తం కార్యాలయంలో ఉన్నటువంటి ఫైల్స్ అన్నీ కూడా దహనమైన పరిస్థితి కూడా ఉంది. మొత్తం క్లూస్ టీమ్ కూడా వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం మనతో ఉద్యోగి లక్ష్మి ఉన్నారు.
అన్నీ అవలేదు.
ఏంటి మేడం, ఏం ఆఫీస్ అసలు ఇది, ఏం కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు?
అంటే ఇది ఏపీఎస్ఐడిసి అండి, AP state irrigation development corporation. మామూలుగా ఇది ఏంటంటే అన్ని ఫైల్స్ అంటున్నారు, అన్ని ఫైల్స్ ఏమీ డ్యామేజ్ అవ్వలేదండి. ఏదో కొన్ని పైన ఉన్న ఇంపార్టెంట్ లేనివే ఉంటాయి, ఇంపార్టెంట్ ఉన్నాయన్నీ వార్డ్రోబ్లో ర్యాక్లో ఉన్నాయి, అవన్నీ సేఫ్గానే ఉన్నాయి. ఇకపోతే మా ఈ రాత్రి ఏం జరిగిందనేది మాకు కూడా తెలీదు. గతంలో ఏసీ యూనిట్ ఏంటంటే అది కొంచెం ఇంతకుముందు ప్రాబ్లం ఇచ్చింది, దాని వైరింగ్ చేయించాము, అంటే ఫైర్ అయ్యింది అది కూడాను లాస్ట్ టైము. అది కొంచెం వైరింగ్ మార్చేసి క్లీన్ చేసి పెట్టాము 1 year back. So మళ్ళీ అది వైరింగ్ ప్రాబ్లము మాకు ఇక్కడ ఎలుకల బాధ ఎక్కువగా ఉందండి. దాని మూలాన మరి ఏమైందో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉంటుంది, దాని మూలాన కొంచెం పైన ఇది అయింది. నాకు యాక్చువల్గా తెలియదండి. మార్నింగ్ మేము కొలీగ్స్ మామూలుగా ఇలా చెప్తే ఏదో ఇట్లా అయిందంట మీకు తెలుసా అని అంటే, సరే నేను మామూలుగా రొటీన్గా ఆఫీస్కి వచ్చినట్లుగానే వచ్చాను. వచ్చిన తర్వాత ఇదిగో ఇట్లా ఉంది, పోలీసులు ఉన్నారు, లోపలికి వెళ్ళని ఇవ్వట్లేదు అని అన్నారు. ఇంక సరే చూస్తే కొంచెము అక్కడున్న కొన్ని పైన ఫైల్స్ మాత్రం కొంచెం డ్యామేజ్ అయినాయండి.
ఇక్కడ నుండి అసలు ఈ ఆఫీస్లో ఏ కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి మేడం?
హెడ్ ఆఫీస్ కింద 7 డివిజన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఎక్కడి వర్క్స్ అక్కడే చేస్తారు. ఇక్కడి నుంచి ఏంటంటే మేనేజింగ్ డైరెక్టర్ హెడ్ ఆఫీస్ కాబట్టి ఇక్కడ యాక్చువల్గా మిగతా ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడి నుంచి వెళ్తుంది. వాళ్ళు చెప్పిన వాటికి మేము చేస్తూ ఉంటాము.
పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా అధికారికంగా అధికారుల నుంచి ఏ ఏ ఫైల్స్ కాలాయి, ఎటువంటి కంప్యూటర్స్ తగలబడ్డాయి అనే అంశానికి సంబంధించి ఇంకా ఎటువంటి క్లారిటీ కూడా రాని నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి అగ్ని ప్రమాదం జరిగింది. నీటిపారుదల శాఖ అభివృద్ధి కార్యాలయం, అది కూడా కార్పొరేట్ కార్యాలయం, 7 సబ్ డివిజన్లకు సంబంధించిన హెడ్ ఆఫీస్ కావడంతో పూర్తి స్థాయిలో ఈ అగ్ని ప్రమాదం ఉద్దేశపూర్వకమా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా అనే అంశం మీద అయితే అనుమానాలు కూడా వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగుతూ ఉంది. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV.